అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మై డియర్ హీరో ఇరవై ఐదవ భాగము. రచయిత కుమారి గారు. ఆర్య ఆగు, ఆయన ఏం చెప్తున్నారు ముందు విను. అబ్బా వినరా, ఆయన సిటీ నుండి వచ్చిన పెద్ద డాక్టర్, బ్రెయిన్కు సంబంధించి చూస్తారు. ఈయన ఇలాంటి కేసులు చాలా డీల్ చేసి ఉన్నారు. నేను ఈయన్ని బాగా నమ్ముతున్నాను. ఈయన అవసరం మనకి చాలా ఉంది, అందుకే ఉదయాన్నే పిలిపించాను అని చెప్తూ ఉన్నాడు ఆర్యాకి. వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారు అనేది అస్సలు అర్థం కావట్లేదు. రే నిఖిల్, నువ్వేమంటున్నావురా? కేసేంటి అసలు, ఈ ఆపరేషన్ ఏంటి? నాకేం అర్థం కావట్లేదు అని మళ్ళీ కంగారు పడుతూ ఉన్నాడు. దానికి డాక్టర్ మిశ్రా పైకి లేచి ఒక చిన్న తెల్ల కాగితం తీసుకొని ఆర్యకి చూపిస్తూ ఇదేంటి అని అడుగుతాడు. ఇది తెల్ల కాగితం అని చెప్పాడు ఆర్య. ఎలా చెప్పగలుగుతున్నావు అని అడిగాడు మిశ్రా. అదేంటి, కళ్ళకు కనిపిస్తుంది కదా అన్నాడు. కళ్ళకు కనిపిస్తుంది నిజం అని ఎలా అంటున్నావు అని అడిగాడు మిశ్రా. మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అన్నాడు ఆర్య. చూడార్య, ఇది తెల్ల కాగితం అని నీకు కళ్ళు నీకు చెప్పేది. నీ మెదడుకు సహాయంతో నేను అడిగిన ప్రశ్నకు నువ్వు ఇచ్చే సమాధానాన్ని బట్టి నువ్వేంటో, నీ ఆలోచన ఏంటో, నీ మెదడు యొక్క పనితీరేంటో అని తెలుస్తుంది. అది మామూలు మెదడైతే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఇది తెల్ల కాగితం అని సమాధానం చెప్తుంది. కానీ ఇదే పేపర్ నువ్వు మేఘాకి ఇచ్చి చూడు, తను చెప్పే సమాధానం దీనికి భిన్నంగా ఉంటుంది అన్నాడు మిశ్రా. అదేంటి అని అర్థం కాకుండా అడిగాడు ఆర్య. ఎందుకంటే ఇప్పుడు తన ఉన్న పరిస్థితిలో తను ఏ ఆలోచన చేయలేదు. చేసినా సరే కాసేపటికి క్షణాల్లో తేడాలో ఆలోచన మారిపోతుంది. అంతా ఒక్కసారిగా మారిపోతుంది అన్నాడు డాక్టర్. ఎందుకు డాక్టర్, ఎందుకు తను మర్చిపోతుంది అని అడిగాడు ఆర్య. ఎందుకంటే తన తలకి ఒక బలమైన గాయం జరిగింది. అది ప్రస్తుతం ఎలాంటి రియాక్షన్ ఇవ్వదు. కానీ అది ఇచ్చే టైం వచ్చినప్పుడు మనిషి ఉండడు అని అన్నాడు. తన తలకి గాయమైన విషయం మీకెలా తెలుసు అని అడిగాడు ఆర్య. అప్పుడు డాక్టర్ నిఖిల్ వంక చూశాడు ఆర్య. అప్పుడు నిఖిల్ వంక చూసి, రేయ్ ఏంట్రా ఏమైంది? తన తలకు దెబ్బ తగిలిన విషయం రాత్రి నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు ఆర్య. అప్పటికి ఇంకా నా అనుమానం తీరలేదు ఆర్య, తనకి ఎవరో డ్రగ్స్ ఇచ్చారు అన్నాడు నిఖిల్. ఏంటి డ్రగ్సా? ఏమంటున్నావురా నువ్వు? మీ ఇద్దరికి పిచ్చి పట్టిందా? ఇందాకటి నుండి చూస్తున్నా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు అని చిరాకు పడుతూ అన్నాడు. దానికి నిఖిల్ పైకి లేచి, ఆర్య ఇటు చూడు, ఇది నేను నిన్న రాత్రి మేఘ ఫేస్ నుంచి కలెక్ట్ చేసిన శాంపిల్. దీన్ని చూడు, ఇది మేఘ తలకి తగిలిన దెబ్బ. ఆ రక్తం లోపల కాస్త గడ్డకట్టింది. కానీ అది ఒక్కటే సమస్య కాదు. జాగ్రత్తగా వినార్య, ఇప్పుడు మేఘ పెద్ద ప్రమాదంలో ఉంది. ఇంతకు ముందు మేఘ పరిస్థితి ఏంటో నీకు తెలుసా? తెలిస్తే చెప్పు అని డాక్టర్ మిశ్రా అడిగాడు. అందుకు ఆర్య మేఘ గ గీత గతంలో వాళ్ళు ఇద్దరూ అనుభవించిన బాధ వీళ్ళకి వివరించాడు. అంతా విన్న మిశ్రా నిఖిల్ వంక చూసి, విన్నారు కదా నిఖిల్, ఇది విషయం. నేను మీకు ముందే చెప్పా.
ఇలాంటి కేసులు అన్నీ దాదాపుగా డిప్రెషన్కి సంబంధించినవే, వాళ్ళలో మాత్రమే వస్తుంది. ఇంకా నా అనుమానం నిజమైతే ఇంకా కాసేపట్లో మేఘకి విపరీతంగా తలనొప్పి పెరుగుతుంది అన్నాడు మిశ్రా. ఏంటి తలనొప్పా అని ఆశ్చర్యంగా అడిగాడు ఆర్య. ఇంతలోనే గీత ఆర్యకి ఫోన్ చేస్తుంది. ఆర్య గీత ఫోన్ లిఫ్ట్ చేయటానికి భయపడుతూ ఉన్నాడు. ఏంటి ఆర్య, ఫోన్ వస్తుంది కదా, లిఫ్ట్ చేయన్నాడు నిఖిల్. వెంటనే ఆర్య గీత ఫోన్ లిఫ్ట్ చేసి ఏం జరిగింది గీత అని అడిగాడు. దానికి గీత గట్టిగా ఏడుస్తూ, ఆర్య మేఘ తలనొప్పి వస్తుందని ఏడుస్తుంది, బాగా వస్తుందంట. అంతకుముందు నేను తనకి తలనొప్పిగా మందు ఇచ్చాను, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని కంగారు పడుతూ చెప్తుంది. మిశ్రా వెంటనే లేచి, ఆర్య మనకి ఎక్కువ టైం లేదు, వెంటనే మేఘాని హాస్పిటల్కి తీసుకొని రమ్మను. నిఖిల్ నువ్వు అంబులెన్స్కి ఫోన్ చేసి మేఘాని ఇక్కడికి రప్పించు, ఆపరేషన్కి కావాల్సిన ఏర్పాట్లు చూడు, నేను మిగతా డాక్టర్స్తో మాట్లాడి అన్నీ సిద్ధం చేస్తాను అని హడావిడిగా అక్కడి నుండి బయలుదేరాడు. ఇంకా ఆర్యకి భయం ఎక్కువయ్యింది. దాంతో ఆర్య నిఖిల్ని గట్టిగా పట్టుకొని, రేయ్ మామ ఏం జరిగిందిరా, నాకేం అర్థం కావట్లేదు. తన తలకి దెబ్బ తగిలింది నిజమే, నేను చూశాను, కానీ డ్రగ్స్ ఏంటిరా, ఎక్కడివి తనకి తనకి డ్రగ్స్ దొరికే అవకాశమే లేదురా అని చెప్తూ ఏడుస్తున్నారు. రేయ్ ఆర్య ఎందుకురా ఏడుస్తున్నావు, ఇప్పుడు మేమున్నాం కదా చూసుకోవటానికి, తనకి డ్రగ్స్ దొరికే అవకాశం లేదు, కానీ డ్రగ్స్ అందించే వాళ్ళు ఉంటారు కదా, తనని తెలియకుండా కూడా ఇచ్చి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు, అదంతా తనకి తెలిసేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తనని కోలుకొని తర్వాత మిగతా విషయాలు చూసుకుందాం. ముందు నువ్వు గీతకి ఫోన్ చేసి మేఘాన్ని అంబులెన్స్ ఎక్కించి తనతో పాటు తీసుకొని రమ్మని చెప్పు, ఇంకా అన్నీ నేను చూసుకుంటాను అని నిఖిల్ కూడా అక్కడికి నుండి బయటికి వచ్చేశాడు. ఆర్య గీతకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. గీత మేఘాని లేపి ఇంకొకరి సాయం తీసుకొని మేఘాని అంబులెన్స్ ఎక్కించి హాస్పిటల్కి తీసుకుని వచ్చింది. ఆర్య హాస్పిటల్ బయట నిలుచొని అన్నీ సిద్ధం చేసి ఉంచాడు. ఇంకా గీత మేఘాని తీసుకుని వచ్చింది. ఆర్య మేఘాని బెడ్ మీద పడుకోబెట్టి వెంటనే ఆపరేషన్ రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు. అక్కడే ఉన్న నిఖిల్ ఇంకా మిశ్రా మేఘాని తీసుకొని లోపలికి వెళ్ళి వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేశారు. బ్రెయిన్కి ఆపరేషన్ చేయాలి అన్న విషయం గీతకి తెలీదు. గీత ఇంకా మేఘాకి ఏదో జరిగిందని కంగారు పడుతూ ఏడుస్తూ ఉంది. ఆర్య కూడా ఏడుస్తూ ఉన్నాడు. ఇంతలో ఆర్య గీత పరిస్థితి చూసి, ఈ టైంలో నేను గీతకు ధైర్యం ఇవ్వాలి, కానీ ఇలా ఏడుస్తూ ఉంటే తను ఎలా ఉంటుంది అని ఆలోచించి ఆర్య కళ్ళు తుడుచుకొని గీత దగ్గర ఉండి, అదేం కాదు గీత, మేఘాకి తలనొప్పిగా ఉంది కదా, తనకి చిన్న సర్జరీ ఏదో చేసి అంతా నయం చేస్తా అన్నారు డాక్టర్. మనకు బాగా తెలిసినవాడు, నా చిన్నప్పటి ఫ్రెండ్, మన విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడులే, నువ్వేం భయపడకు అని గీతకి ధైర్యం చెప్తూ ఉన్నాడు. అదేం కాదు ఆర్య, తన తలకి గాయం అయ్యింది, అది నేను దగ్గర నుండి చూశాను. నా ఒళ్ళు మొత్తం వణికిపోతుంది తనని అలా చూసేసరికి. కాసేపటికి తలనొప్పి అని తల పట్టుకొని ఏడవటం మొదలుపెట్టింది. నాకు చాలా భయం వేసింది అని ఏడుస్తూ ఉంది.
ఆర్య ఇంక గీతకి ఏదో చెప్తూ అంతా బాగానే ఉంటుంది అన్నాడు. గీత ఉదయం నుండి ఏమీ తినలేదు. అందుకే రోహిణికి ఫోన్ చేసి ఏదైనా వండి సిద్ధం చేసి ఉంచమని చెప్పాడు. ఆర్య అలా చెప్పగానే వెంటనే వంట మొదలు పెట్టేసింది రోహిణి. ఉదయం కూడా అలాగే అన్నీ వండి పంపించింది. అదే కాకుండా మళ్ళీ ఆర్య చెప్పడంతో మళ్ళీ వంట మొదలు పెట్టింది. విషయం ఏమీ చెప్పకుండా ఆర్య ఫోన్ కట్ చేశాడు. కానీ ఇంతకు ముందే చెప్పి ఉన్నాడు కదా, ఏం కాదు నేనంతా చూసుకుంటాను, ఏం జరిగినా అమ్మని కంగారు పెట్టొద్దు అని ముందే చెప్పాడు కదా. ఇంకా అందుకే ఆ మాటలు గుర్తుకు వచ్చి ఆర్యని ఏమీ అడగలేదు. అలాగని కాస్త కంగారు పుట్టినా కూడా రోహిణి అమ్మకు ఏమీ చెప్పలేదు. ఆపరేషన్ అవుతూ ఉంది. చాలాసేపు వాళ్ళు లోపలే ఉన్నారు. గీత కంగారు చూసి ఆర్యకి ఇంకా కంగారు పుట్టింది. అయినా సరే చాలా ధైర్యంగా ఉండటానికి ప్రయత్నం చేశాడు. ఎలా అయితే అంతా పూర్తయింది. మిశ్రా అలాగే నిఖిల్ ఇద్దరూ బయటకు వచ్చారు. చాలాసేపటి ఎదురు చూపు తర్వాత మళ్ళీ మామూలుగా ఉంది గీత. ఆర్య వాళ్ళని చూసి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంతా బాగానే ఉంది కదా అని నమ్మకంతో అడిగాడు. నిఖిల్ ఆలోచనలో ఉన్నాడు. కానీ మిశ్రా ఖచ్చితంగా చెప్పాడు, అంతా బాగానే ఉంది, కానీ మీరు ఇప్పుడు ఆమెను చూడటానికి కుదరదు. నలభై ఎనిమిది గంటల పాటు ఎదురు చూడాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు ఆమెను చూడవచ్చు. అప్పటికీ తను ఏమీ మాట్లాడకుండా ఉండవచ్చు లేదా మాట్లాడవచ్చు, అది చెప్పలేము. కానీ నలభై ఎనిమిది గంటల పాటు మీరు ఎదురు చూడాలి అని చెప్పి ఆయన రూమ్కి వెళ్ళిపోయాడు. నిఖిల్ కాసేపు ఆర్యతో ఉండి ధైర్యం చెప్పాడు. అంతా బాగుంటుందిరా, తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగోలేదని నువ్వు అని నన్ను పిలిపించినప్పుడు నేను ఊరికే వచ్చి చూశాను. కానీ అక్కడ నువ్వు పడిన కంగారు చూశాక నాకు అర్థమయ్యింది తను నీకు ఎంత ముఖ్యమో. నీకు ముఖ్యమంటే నాకు కూడా ఎంత ముఖ్యం కదరా. నీ సమస్య అంటే నేను చూస్తూ ఉండగలనా? నేను చేసే పని నీకు ఉపయోగపడింది అంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మేఘాకి ఏం కాదు. అలాగే నువ్వు నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి భుజం మీద చెయ్యి వేసి ధైర్యం ఇచ్చాడు. ఇంకా అలా చెప్పి నిఖిల్ వెళ్తూ ఉన్నాడు. ఇంతలో ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి ఆర్య, మేఘా వరకు డ్రగ్స్ వచ్చాయి అంటే డ్రగ్స్ రాకెట్ ఎంత వేగంగా నడుస్తుంది అని అర్థమవుతుంది. మీ హోటల్లో కూడా ఇదే సమస్య కదా, సరిగ్గా ఆలోచించు. నీకు ఇక్కడ జరిగిన దానికి అక్కడ నడుస్తున్న దానికి ఏదైనా దగ్గర సంబంధం ఉండవచ్చు అనుకుంటున్నా. ఒకసారి చూడు, నీకు ఏ చిన్న అనుమానం వచ్చినా సరే వదిలిపెట్టకు అని చెప్పాడు నిఖిల్.